నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ ysrcp ప్రముఖ నేత, మాజీ మంత్రివర్యులు, మరి ముఖ్యంగా ప్రెస్ మీడియా ముందు హావభావాలు ప్రదర్శిస్తూ మంచి అద్భుతమైన భాషా చాతుర్యంతో మాట్లాడి మాట్లాడుతున్న ఇప్పటికి కూడా ఒక వ్యక్తి ambati Rambabu. అంటే అడ్డంగా బుక్ అయిన ambati Rambabu బుక్ అయ్యాడా? ysrcp స్క్రిప్టు అందించినటువంటి సజ్జల అండ్ టీం బుక్ చేపిచ్చారా? ఎందుకు ఇలా అడ్డంగా బుక్ అయ్యారు ambati Rambabu? మరి ఈ మధ్యకాలంలో ysrcp లీడర్స్ చాలామంది ఇట్లానే స్క్రిప్ట్ విషయంలో జగన్ రెడ్డితో సహా అడ్డంగా బుక్ అయిపోతున్నారు. ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. సరే, ఇప్పుడు ambati Rambabu విషయంలో ఎలా బుక్ అయ్యాడు, ఏం జరిగింది అన్న విషయం ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే ఆ లైక్ బటన్ నొక్కేసేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ambati Rambabu మాజీ జలవనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన పేరు చెప్పగానే అర్ధగంటకు వస్తావా, గంటకు వస్తావా అన్న కామెంట్స్ ఇప్పటికీ కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో ఆయన పేరు చెప్తే బాగా గలీజ్గా గుర్తొచ్చేటువంటి సందర్భం. మరి అటువంటి ambati Rambabu మీద ఇప్పటికీ చాలా కేసులు వెంటాడుతున్నాయి. Number two. Number three, ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో అందరూ మాట్లాడటం బంద్ చేశారు, ఎవడు సప్పుడు చేయట్లేదు. ఒక ambati Rambabu, పేర్ని నాని తప్ప మిగతా వాళ్ళంతా బాగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. మరి ఎందుకో తెలియదు, ambati Rambabu అయితే ఈ మధ్య మాట్లాడుతూనే ఉన్నాడు. సరే, మంచిదే, ఆయన బాగా మాట్లాడగలడు, మంచిగా మాట్లాడితే మంచిదే, మరక మంచిదే, మరక వల్ల మంచి జరిగితే. ambati Rambabu ఈ మధ్య ప్రెస్ మీడియాకు వచ్చాడు యథావిధిగా. ఆయన తనదైన శైలిలో ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి mock assembly high school intermediate students చేత ఒక మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఆ నిర్వహించిన నేపథ్యం, ఆ పిల్లలు ప్రదర్శించిన ప్రతిభ పాటవాలు, ఆ నాలెడ్జ్, ఆ స్కిల్, ఆ వాళ్ళు ఓవరాల్ పెర్ఫార్మెన్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే అబ్బురపరిచే విధంగా అత్యున్నతమైన ప్రశంసలు అందరూ అనిపిస్తున్నారు, అందరూ దాన్ని పొగుడుతున్నారు, అభినందిస్తున్నారు. ఆ విధంగా అద్భుతంగా మాక్ అసెంబ్లీ నిర్వహించారు. రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా పిల్లలలో రాజ్యాంగం మీద, ప్రజా చట్టాల మీద, ప్రజా సమస్యల మీద, ప్రజా ప్రతినిధుల మీద, అసెంబ్లీ వ్యవహారాల మీద, లీడర్షిప్ లక్షణాల మీద, వీటన్నిటి మీద ఒక అవగాహన కల్పించాలి. అంటే ఎందుకు అవగాహన కల్పించాలనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే రాబోయే రోజుల్లో భావి భారత ప్రగతి రథ చక్రాలు పిల్లలు, వాళ్లే ఫ్యూచర్ లీడర్స్. భారతదేశం డిపెండ్ అయ్యేది భవిష్యత్తులో ఈ పిల్లల మీద. ఈరోజు మాక్ అసెంబ్లీ నిర్వహించిన పిల్లలు ఎంతమంది భవిష్యత్తులో అత్యున్నత అద్భుతమైన ప్రజలు, భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం గర్వించే నాయకులుగా ఎదుగుతారో, వాళ్ళ చేతుల్లో రాష్ట్రం ఎంత పురోభివృద్ధి ముందుకు చెల్లుతూ ఎదుగుతుందో భవిష్యత్ భవిష్యత్ అంతా వాళ్ళ మీదే ఉంటుంది. కాబట్టి వాళ్ళల్లో ఒక అవగాహన కలిగించే ప్రయత్నంలో భాగంగా, అంటే రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవంలో భాగంగా చాలా హై స్కూల్స్లో, కాలేజెస్లో ఒక కాంపిటీషన్ పెట్టి వాళ్ళల్లో ఉన్న నాయకత్వ లక్షణాలను పెంపొందించే ప్రయత్నంలో భాగంగా ఒక ట్రైనింగ్ ప్రాక్టీస్ చేపించి ఒక మాక్ అసెంబ్లీ నిర్వహిస్తే వాళ్ళు అద్భుతమైన పాత్ర, అది స్పీకర్ పాత్ర కావచ్చు, ప్రతిపక్ష నాయకుని పాత్ర కావచ్చు, చీఫ్ మినిస్టర్ పాత్ర కావచ్చు, ఎమ్మెల్యేల పాత్ర, మినిస్టర్స్ పాత్రలు చాలా అద్భుతంగా అంటే వాళ్ళు యాక్ట్ చేయగలిగారు. అంటే అంత నాలెడ్జ్ వాళ్ళు గెయిన్ చేశారు, ఫ్యూచర్లో వాళ్ళు రాణిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఒక నాయకత్వ లక్షణాలు డెవలప్ అయినప్పుడు అది రాజకీయాల్లో ఉంటేనే నాయకత్వ లక్షణాలు ఉండాలని కాదు. వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉన్నా, అది బిజినెస్లో ఉన్నా, ఎంప్లాయ్మెంట్లో ఉన్నా, ఎక్కడున్నా personal life or professional life, నాయకత్వ లక్షణాలు కనుక పెంపొందించగలిగితే సక్సెస్ అనేది ఖచ్చితంగా వాళ్ళు సాధించగలరు. ఇది ప్రధానమైన మెట్టు. అటువంటి నాయకత్వ లక్షణాలు పెంపొందించే ప్రయత్నంలో భాగంగా మాస్ మాక్ అసెంబ్లీ నిర్వహించినప్పుడు చాలా ప్రశంసలు అందుకున్నారు. అందులోనే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఉన్నారు. ఇదంతా ప్రోగ్రాము మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి నేతృత్వంలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదంతా తిలకించారు. చాలామంది ప్రముఖులంతా కూడా ప్రశంసలు కురిపించారు. ఇంత అద్భుతమైన ప్రోగ్రాం జరిగిన నేపథ్యంలో మనం అసలు టాపిక్కి వస్తే ambati Rambabu ప్రెస్కి వచ్చేసాడు. ఏమండి ఈ మాక్ అసెంబ్లీ పిల్లల చేత పెట్టించారు, అది అంత అవసరమా? అసలు ఏం పని చేస్తుందండి ప్రభుత్వం? నాకు అర్థం కాదు. అరే అసెంబ్లీలోకి వెళ్ళి స్పీకర్ గారు కూర్చోవాల్సిన చైర్లో ఆ పిల్లల్ని కూర్చోబెడతారా? ఇది ఎంత ఇది ఎంత దారుణం అండి. అసలు అసెంబ్లీలో పిల్లల్ని తీసుకెళ్ళి స్పీకర్ చైర్లో వాళ్ళని పిల్లల్ని కూర్చోబెట్టడం ఏంటి?
యథావిధిగా అనేశాడు పుసుక్కున. వెంటనే అక్కడున్న విలేకరు ఎవరు అన్నాడు, అది ఒరిజినల్ అసెంబ్లీ కాదు కదండి, ఒక సెట్ వేశారు అసెంబ్లీ లాగా ఉండేటట్టుగా, అది ఒరిజినల్ అసెంబ్లీలో తీసుకెళ్ళి కూర్చోబెట్టలేదుగా అన్నారు. ఓ అదే సెట్టా, ఒరిజినల్ అసెంబ్లీ కాదా, ఓకే పక్కన పెడదాం అన్నాడు. ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, ఒరిజినల్ అసెంబ్లీయా అసెంబ్లీ సెట్టా అనేది మంత్రిగా పనిచేసినటువంటి, ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు ambati Rambabu గుర్తించలేకపోయాడంటే సెట్ వేసిన లోకేష్ బాబు అండ్ టీముని ambati Rambabu గారు పరిభాషలో చెప్పాలంటే మనం అభినందించాలా. అంత గుర్తించలేని విధంగా ఆ మాక్ అసెంబ్లీ సెట్ ఏదైతే వేశారో అసెంబ్లీ ఒరిజినల్ అసెంబ్లీని తలదన్నే విధంగా అది ఈయన కూడా గుర్తించలేదంటే దానికి ఫస్ట్ అభినందనలు. రెండో అంశం, ఈయన రెగ్యులర్ అన్ని సంవత్సరాలు అంతకాలం అసెంబ్లీలో కూర్చున్నాడే, అది ఒరిజినలా సెట్ అనేది కూడా గ్రహించలేకపోయాడా? నంబర్ త్రీ, మరి పిల్లలు ఆ విధంగా ప్రదర్శించినప్పుడు వాళ్ళలో నాయకత్వ లక్షణాలు పెరిగి ఫ్యూచర్లో మంచి జరుగుతుంది కదా, దాన్ని ఎందుకు అభినందించలేకపోయాడు లేదా అభినందించటం లేదు ysrcp నేతలు వాళ్ళ పార్టీ అని ఆలోచిస్తే ఒకటే రీజన్ నాకు కనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళ బాధ, వాళ్ళ ఎసిడిటీ ఏంటి అంటే, ఇప్పుడు ఈ పిల్లలంతా భవిష్యత్తులో మంచి నాయకత్వ లక్షణాలు పెంచుకొని భవిష్యత్తులో రాజకీయ నాయకులుగా ఎదిగితే, భవిష్యత్తులో లైఫ్లో మంచిగా సెటిల్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకి వాళ్ళ నాయకులకి రప్ప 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 అనేటోడు ఎవడు ఉండడు. వీళ్ళంతటి వీళ్ళే రప్ప రప్ప చేసుకోవాలి. అంటే వీళ్ళకి గంజాయి బ్యాచ్ దొరకదు. ఇటువంటి రప్ప రప్ప అని వీళ్ళ వెంట తిరిగి ఫ్లెక్సీలు పెట్టుకుని శబరిమల వెళ్ళినా కూడా పెట్టుకొని హంగామా చేసే బ్యాచ్ ఇటువంటి పిల్లలు భవిష్యత్తులో సక్సెస్ సాధించి గొప్పవాళ్ళు అయితే వీళ్ళకి దొరకరు కదా. అందుకని వీళ్ళ బాధ. వీళ్ళకి ఎంతసేపటికి వృద్ధి చెంది డెవలప్ అయ్యి సక్సెస్ సాధించి ముందుకెళ్ళేటువంటి యువత వీళ్ళకి నడవదు, నచ్చదు. ఎందుకంటే వీళ్ళకి గంజాయి బ్యాచ్ కావాలా, రప్ప రప్పలాడే బ్యాచ్ కావాలి కదా ఇట్లా, అందుకు దొరకరు అనని వీళ్ళ బాధ అయ్యి ఉండి ఉండవచ్చు. లేకపోతే ఎందుకు వీళ్ళు ఈ విధంగా బాధపడుతున్నారు? మంచి కార్యక్రమం చేసినప్పుడు మనం అభినందించాలా. పిల్లలు అంత గొప్పగా ఆలోచనతో ముందుకు వచ్చినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయండి, ఈ పిల్లల్లో ఎంతమంది ఫ్యూచర్లో మంచి నాయకత్వ లక్షణాలు వెలువడే అవకాశం ఉంది. అది కదా మనం అభినందించాలా. అది కదా పిల్లలకి ఈ తరం వాళ్ళు నెక్స్ట్ తరానికి ఇచ్చేది, డెవలప్ చేసేది, డెవలప్ చేయవలసింది ఆ క్వాలిటీస్ కదా. అందులో ప్రయత్నమే ఈ భాగం కదా. మరి ఎందుకు అభినందించలేకపోతున్నారు?
నాకు ఒక్క విషయం గుర్తొచ్చింది. ysrcp పరిపాలించిన కాలంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని చెప్పేసి ఓదరగొట్టేశారు. ఆ బెండపూడిలో ఒక టీచరు ఆయన స్వయంగా విత్ his own voluntarily ఇంట్రెస్ట్తోని పిల్లలకి ఇంగ్లీష్ మాట్లాడే విధంగా గొప్పగా ప్రయత్నం చేశారు. ఆ రోజుల్లో బెండపూడి మాస్టర్ గారు నేర్పించిన ఇంగ్లీష్తో పిల్లలతో పెద్ద ఎత్తున భారీ ట్రోలింగ్ అయింది. ఆ సందర్భంలో మరి పెద్ద ఎత్తున ఆ పిల్లల్ని పిలిచి తాడేపల్లి ప్యాలెస్ జగన్ రెడ్డి గారు ఇంకేముంది, ఒక్క బెండపూడిలో ఈ పిల్లలు నలుగురు ఇట్లా మాట్లాడారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇట్లానే మాట్లాడతారు, ఈ విధంగా చేసిన ఘనత నాదే అని గొప్పగా పొగిడారు. ఆ తర్వాత అర్థమైంది అది ఒక స్కూల్ మాస్టర్ గారు సొంత ఇనిషియేషన్ తోటి ఇంట్రెస్ట్ తోటి కొంతమంది పిల్లల్ని తయారు చేశారు. మంచిదే, అందరూ ఆ విధంగా తయారైతే ఇంకా మంచిదే. కానీ మరి ఆ విధంగా ఆ రోజు వాళ్ళు వ్యవహరించిన తీరు మరి అభినందించారు, కరెక్టే. మరి అది పూర్తిగా వాస్తవం కాకపోయినప్పటికీ మరి ఈరోజు రాష్ట్ర స్థాయిలో కొన్ని కాంపిటీషన్స్ పెట్టి విద్యార్థులను సెలెక్ట్ చేసి స్క్రూటినీ చేసి ఈ విధంగా వాళ్ళని డెవలప్ చేసి అసెంబ్లీ లాంటి ప్రదేశంలో సెట్ వేసి వాళ్ళు ఆ విధంగా ప్ర అంటే పెర్ఫామ్ చేశారు అంటే వాళ్ళల్లో అంత డెవలప్మెంట్, మెచ్యూరిటీ సబ్జెక్ట్ వైజ్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఫ్యూచర్లో వాళ్ళకి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు పిల్లలు ఎవరిని కదిలిచ్చినా డాక్టరు, ఇంజనీర్ తప్ప రాజకీయ నాయకుడు అవుతాను అని ఎవరు అనట్లేదు. ఎందుకు అనట్లేదు? రాజకీయ నాయకులు పిల్లల్ని ఆ విధంగా ఇన్స్పైర్ చేయలేకపోయారు. మరి అటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పిల్లల్లో ఈ విధమైన స్ఫూర్తిని, ఇనిషియేషన్ని, ఒక ఒక ఆశని భవిష్యత్తులో రాజకీయాల వైపు నడిచే విధంగా ఆ కోణంలో, ఆ డైరెక్షన్లో, ఆ ఇంట్రెస్ట్తో ఎదిగేటట్టుగా ప్రయత్నం చేయటానికి ఈ మాక్ అసెంబ్లీ మొన్న పిల్లలు ఆంధ్రప్రదేశ్లో పెర్ఫామ్ చేసిన విధానాన్ని అభినందించాల్సింది పోయి మరి ambati Rambabu యథావిధిగా ఈ ప్రెస్ మీడియాలో దీన్ని బ్లేమ్ చేసే ప్రయత్నంలో భాగంగా అడ్డంగా బుక్ అయ్యాడు అనేది మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా సందర్భాల్లో ఇంక్లూడింగ్ జగన్ రెడ్డి ప్రెస్లో మాట్లాడుతూ ఆ స్క్రిప్ట్ చదవలేక ఇబ్బంది పడుతూ లేదా వాస్తవానికి విరుద్ధంగా ఉన్నటువంటి ఆ స్క్రిప్ట్ని తీసుకొచ్చేసి, అంటే ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు, బాబా బాబా అదే లడ్డు అదే గుడి అన్నాడు జగన్ రెడ్డి గారు నిన్న. నేను మాట్లాడింది కాదు, ఆయన మాట్లాడినట్టుగానే మాట్లాడే ప్రయత్నం చేశా. అదేవిధంగా సీదిరి అప్పరాజు అప్పలరాజు కూడా ఈ మధ్యకాలంలో కొంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనప్పటికీ వీళ్ళు అనవసరంగా బ్లేమ్ చేయాలా పార్టీని, ఎన్డీఏ కూటమిని అన్న ఒక లక్ష్యంతో కాకుండా ప్రజా ఉపయోగ కార్యక్రమాలు చేస్తూ అసెంబ్లీకి అటెండ్ అవుతూ, వీళ్ళు అసెంబ్లీకి అటెండ్ అవ్వట్లేదు, పిల్లలు మాకు అసెంబ్లీ చేస్తే దాన్ని విమర్శిస్తున్నారు. ఈ విధమైన విధానం విడినాడి ప్రజలతో సత్సంబంధాలు, వాళ్ళ బాధల్ని తెలుసుకొని అది అసెంబ్లీలో రిప్రజెంట్ చేసి ఈ విధంగా క్రియాశీలకమైన పాత్ర పోషించాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ పార్టీ శ్రేణులు కానీ, ambati Rambabu లాంటి మాజీ మంత్రివర్యులు కానీ, అంతే తప్ప ఇటువంటి అభాసుపాలు బ్లేమ్ గేమ్స్ చేయొద్దు అనేది స్పష్టంగా నేను ఇస్తున్నటువంటి సందేశం. మీ కామెంట్ ఏంటి, మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you so much for watching.